బుద్ధ చైతన్య రెడ్డి గారి అభిమానులు కానీ వారి ఆధ్వర్యంలో దృఢ సంకల్పంతో వచ్చే సంవత్సరం ఒక పక్కా ప్లానింగ్ తో ఈ యొక్క రైతు సంబరాలు మరింత బలంగా జరపాలని, ఆ యొక్క భగవంతుడు కూడా శక్తిని ప్రసాదించాలని ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. 6వ నెంబర్ వారు రెడీ ఆడాలంటే శ్రీ పాటమ్మ తల్లి ఆశీస్సులతో పామిరెడ్డి వెంకటరమణారెడ్డి గారు గోసులవారిపల్లి గ్రామం, వల్లూరు మండలం, కడప జిల్లా వారి జత సిద్ధంగా ఉండాలని. అభిమాని అయినటువంటి నల్లపరెడ్డిపల్లి గ్రామ వాస్తవ్యులైనటువంటి రామసుబ్బారెడ్డి గారి చేతుల మీదుగా ఆ యొక్క జతను ప్రారంభించవలసిన చెప్పుల పండుగ రైతు బిడ్డ రుమాలు చెప్పడం జరిగింది.
రోజా తమ్ముడు నువ్వు
వచ్చే సంవత్సరానికి ఏమేనండి 1,00,116 రూపాయలు ప్రకటించినటువంటి దాదా ఒకసారి మరి గట్టిగా అందరూ కూడా ఘనమైన చప్పట్లు కొట్టాలి. మరి అందరూ కూడా గట్టిగా వచ్చే సంవత్సరానికి ఆషామాషే కాదు 1,00,116 రూపాయలు బహుమతి ప్రకటించినటువంటి నల్లపురెడ్డిపల్లి గ్రామ వాస్తవ్యులైనటువంటి రామసుబ్బారెడ్డి గారికి సభా మూలకంగా 50 మంది రైతు సోదరుల తరపున ఈ యొక్క ఒంగోలు జాతి పశు పోషకుల తరపున అందరి తరపున కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారికి చెన్నకేశవ స్వామి ఆశీస్సులు దృఢంగా ఉండాలని, మరింత ముందుకు రావాలని దాతలందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామని.
ఓల్డ్ కేటగిరీ విభాగంలో 5వ జతగా ప్రదర్శనకు వచ్చిన జత లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో జిఎంఆర్ గౌతమి రెడ్డి గారు రేగడ కొత్తూరు, కమాయి గుత్తి నారాయణ స్వామి గారు అమూల్య కొత్తపల్లి. ఆహా! ఏకా, ఆహా! మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 250 అడుగుల దూరాన్ని 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు ముందంజలో ఉన్నా. 10 సెకండ్లు ముందంజలో ఉన్నా. లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో జిఎంఆర్ బుల్స్ భూమిరెడ్డి గౌతమి రెడ్డి గారు రేగడకొత్తూరు గ్రామం నరసింహస్వామి ఆశీస్సులతో జిఎస్ఆర్ బుల్స్ గుత్తి నారాయణ స్వామి గారు అమూల్య కొత్తపల్లి గ్రామం పెద్దపప్పూరు మండలం అనంతపురం జిల్లా. కేకా, కేకా, రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 5 సెకండ్ల పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్లు ముందంజలో ఉన్నారు.
నా జనాలు కొంచెం వెనక్కి జరగండి, అర్థం చేసుకోండి, వెనక్కి జరగండి. ఆరవ జత వారు బయలుదేరావాలని ఇక్కడ
కేకా, కేకా, చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలా?
శ్రీ పాటమ్మ తల్లి ఆశీస్సులతో పామిరెడ్డి వెంకటరమణారెడ్డి గారు గోసులవారిపల్లి గ్రామం వల్లూరు మండలం కడప జిల్లా వారి జత బయలుదేరావాలండి.
కేకా, కేకా,
ఆరవ నెంబర్ వారు కాడికెట్టుకోవాలని త్వరగా వచ్చి.
పామిరెడ్డి వెంకటరమణారెడ్డి గారు గోసులవారిపల్లి వారు ఆలస్యం చేయకూడదు మళ్ళా. ఆహా! కేకా, కేకా, మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 30 సెకండ్లు ముందంజలో ఉన్నారు.
మూడో జత ఎంత లాగింది? జత లాగినది ఉంటాయి ఆటోమేటిక్గా. 28, 43 పాయింట్.
ఆహా! లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో జిఎంఆర్ బుల్స్ రేగల కొత్తూరు కంబైన్ అహోబిలం లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో జిఎస్ఆర్ బుల్స్ కొత్తపల్లి కంబైన్ జత.
43.6. కరెక్టేనా? దాంతో ఎప్పుడైనా సరే నేను లైవ్ ఇచ్చానంటే ఆటోమేటిక్గా
ఆహా! కేక, కేక, ఆహా! చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి.
బాగున్నా, నువ్వు బాగున్నావా?
ఆరవ జత ప్రదర్శనకు రెడీగా ఉండాలా, కమిటీ వారికి సహకరించాలా? ఆహా! పడిందా బ్లేడు?
హాయ్ అన్న, రమణన్న హాయ్ అన్న. ఏడ ఏడన్నా ఉన్నాడు చూడు.
ఆహా, ఆహా, ఆహా!
ఆడ.
లైన్ పూర్తిగా టచ్ అయిన తర్వాతనే గంట తీసి గంట పోయాలి.
తినలేదన్నా.
నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నా. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్లు ముందంజలో ఉన్నారు.
ఈ రాజోలు పెట్టండి శ్రీకాంత్ రెడ్డి. 13 బార్లు వచ్చినారు. Thanks అన్న, thanks అన్న రమణన్న.
కమిటీ వాళ్ళు కొద్దిగా గీతలు అయిపోయారన్నా, ఇటు చివర అటు చివర. ఆహా! కేక, కేక, ఆహా, ఆహా, ఆహా. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మిత్రమా.
నువ్వు పక్కకు రావాలి, అడ్డం వచ్చావు. కనపచ్చా? పంగపా పక్కపా. కాదు, పక్కకు రాంగా. ఓ
కేక, కేక,
ఓ, పక్కకు రా.
ఐదవ రౌండ్ 250 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 30 సెకండ్లలో మొదటి స్థానానికి 25 సెకండ్లు ముందంజలో ఉన్నారు.
ఐదో కాడి.
సంకేతం ఎలక్ట్రీషియన్.
ఆ? ఆ, అయిపోతాయి. 11. ఏడుంటావు ఈరోజు నైట్?
ఆహా! కేక, కేక, కేక.
సర్లే, చూస్తాలే.
చివరి సెకండ్ వరకు పోరాటం ఉండాలి. 60,000 రూపాయలంటే ఆషామాషి కాదు.
60, 40, 20, 10, 8, 5.
60, 20, 30 పెట్టచ్చు కదా. మనకి ఎంత సబ్స్క్రైబర్స్ ఉన్నారన్నా? ఎంత సబ్స్క్రైబ్స్?
సబ్స్క్రైబర్స్ 73.
లైన్ పూర్తిగా టచ్ కావాలా?
73,000. అంతేనా? 1 లాక్ కాలే?
ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 8 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాం. మొదటి స్థానంలో కొనసాగుతున్న లింగారెడ్డి గారు, శ్రీకాంత్ రెడ్డి గారు, రాజారపేట వారి జత కన్నా ఈ జత ఆరవ రౌండ్లో 30 సెకండ్లు ముందంజలో ఉన్నారు.
ఆరవ జత వారు బయలుదేరి రావాలండి. గోసులవారిపల్లి గ్రామం, వల్లూరు మండలం, కడప జిల్లా వారి జత కార్యకర్తలు రావాలని, బయలుదేరి రావాలని ఆలస్యం చేయకూడదు.
వాళ్ళ వెనక్కి
ఏడవ జత కూడా సిద్ధంగా ఉండాలా?
జిఎంఆర్ బుల్స్ భూమిరెడ్డి గౌతమి రెడ్డి గారు, రేగడి కొత్తూరు, కంబైన్ గుత్తి నారాయణ స్వామి గారు, అమ్మల్దిన్నె కొత్తపల్లి, అనంతపురం జిల్లా నుంచి వచ్చారని అనుకుంటున్నాము.
షేక్ నాజర్ బాషా హాయ్ అన్న. రికార్డు స్కోర్ తెలియదన్న, కరెక్ట్గా ఐడియా లేదు. ఐఎన్ఆర్ బుల్స్ హాయ్ అన్న. ఎంఆర్ ఎడిటింగ్ జోన్ హాయ్ అన్న. అన్నం తినలేదు అన్న, ఇంకా తినలేదు. అన్నా, అన్నా. కొంచెం.
ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 40 సెకండ్లలో.
పూర్తి చేసుకున్నాం. 9 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 50 సెకండ్లు ముందంజలో ఉన్నారు.
కోటి పక్కకు రా.
లైవ్ అది వాని కోటిగా ఉంది వీడియో.
చింటూ ఒంగోలు బుల్స్ హాయ్ అన్న.
తెలుసు పంపి వీడియో తీసి.
గూడూరు గురప్పన్న హాయ్.
ఆహా! లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో GMR bulls Regada Kothuru combine Ahobilam Lakshmi Narasimhaswamy ఆశీస్సులతో GSR bulls అన్నం తిని కొత్తపల్లి కంబైన్.
ఏ ఇది కూడా తీసేయాల్సిందే, ఇది కూడా మంచిదే.
చల్లబుద్ధుని తోలుతుంది ఇది కూడా.
మా అన్న కూడా ఆడు బాధోలింది, కంపటాడులో కూడా బాధోలింది.
చల్లబుద్ధుని తోలుతుంది.
ఆహా! కేకా కేకా!
మొత్తం 7 జతలన్నా.
లైన్ పూర్తిగా టచ్ కావాలా? ఎద్దులు మూడొద్దనా? జనాలు ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 10 సెకండ్. మొదటి స్థానంలో కొనసాగుతున్న లింగారెడ్డి గారు శ్రీకాంత్ గారి జత 11 నిమిషాల 40 సెకండ్లలో, అనగా 30 సెకండ్లు ముందంజలో ఉన్నారు.
సరే
30 సెకండ్లు ముందంజలో ఉన్నారు. ఆహా! చివరి సెకండ్ వరకు పోరాటం చేస్తేనే విజయానికి సంకేతం. మరి ఆరవ జత రెడీగా ఉండాలా? కమిటీ వారికి సహకరించాలా?
ఎన్ని వరకు ఒకటి 12 నూరయ్యో.
ఆరో జత
ఆహా! కేకా కేకా!
ఇప్పుడు ఐదోది ఇది. రెండు
మొదటి బహుమతి 60,000 రూపాయలు. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మళ్ళా.
కలపరాలేదు.
అన్న కొంచెం సైడ్.
ఆహా! కేకా కేకా!
నో ఈ పై పందాలలో పైకి రాని, పక్కకు రాని.
అది అందరూ ఆండే ఒకటి కనపడుతుంది మీకు. ఎవరు దొబ్బుతా ఉన్నారు ఎవరన్నా? వెనక్కి రాండి, వెనక్కి రాండి.
చేరేది కుర్చీ నీదేది.
ఎందుకు ఈడ కూర్చున్నావు?
9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి 15 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి.
పందాలు పేరు అలరైంది, కష్టంగా ఉంటుంది.
మధు సంతయ్య హాయ్ అన్న.
దాట్లే.
శ్రీకాంత్
అవి లాస్ట్లో 2 నిమిషాలకి
ఆహా! కేకా, కేకా,
అన్నా
యో నువ్వే లైవ్.
చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మిత్రమా.
నేను తక్కువ లేవు.
60,000 రూపాయల కట్ట సాధించాలంటే ఆశామాష కాదు. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలా?
కట్ట మీద నువ్వేనా?
ఏడా
అది కట్ట మీద కాదు,
మోడ మీద
ఆహా!
చంద్రన్న 4వ తేదీ కదా.
నాలుగు.
పాటమ్మ తల్లి ఆశీస్సులతో పామిరెడ్డి వెంకటరమణారెడ్డి గారు
పొద్దునూరు మోడంపల్లెనా?
నువ్వు చెప్పేది ఏడా?
గోసులవారిపల్లి గ్రామం, వల్లూరు మండలం, కడప జిల్లా వారి రెడీగా ఉండాలా?
నీ కడప దగ్గర మూడ మీద పల్లె 4వ తేదీ.
ఇక్కడ మొత్తం ఉంది, నువ్వు అప్పుడు తొలుకున్నారు.
నువ్వు చెప్పేది 6వ తేదీ మోడంపల్లె.
హలో నువ్వు కాదా? ఆడెవరు యాంకరు?
ఆహా!
శివన్న అన్నారే
కేకా, కేకా, కేకా!
నాలుగో తేదీ చంద్ర.
అన్నా, ఆ లాస్ట్
అన్నా
కొద్దిగా జరగాలట.
ఆరవ జత వారు బయలుదేరావాలి నాగరికంగా. కాడిగట్టాల సమయం 5 నిమిషాలు ఉన్నది.
10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 15 నిమిషాల్లో పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
అన్న మొద్దుందేడా?
5 సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
చంద్ర తగులుకునేదా?
పామిరెడ్డి వెంకటరమణారెడ్డి గారు
తెచ్చావు.
ఈ మంచి కూడా తగులుతుందేడా?
గోసులవారిపల్లి రావాలి.
ఆహా! లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో జిఎంఆర్ బుల్స్ భూమిరెడ్డి గౌతమిరెడ్డి గారు,
దాటాడు. కండిషన్ అయ్యేది ఎప్పుడైతే ఇప్పుడే కాదు.
రేగడకొత్తూరు గ్రామం, బుక్కరాయ సముద్రం మండలం, అనంతపురం జిల్లా. కంబైన్ అహోబిలం లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గుత్తి నారాయణ స్వామి గారు. 4 నిమిషాల సమయం. అమ్మందిన్న కొత్తపల్లి గ్రామం, పెద్దపప్పూరు మండలం, అనంతపురం జిల్లా.
మొద్దుంది మొద్దుంది.
కంబైన్ జతగా పోటీలో ఉన్నారు. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి.
జనాలు కొంచెం సైడ్ కన్నా మీరు
కేక, కేక.
ఏ ఇంతమంది వచ్చారు కేరళ మాట్లాడింది.
తిరుగు లోపలికి తిరుగుదా.
ఆహా!
తిరుగు.
11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాం. మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనుకబడి ఉన్నాం. 5 సెకండ్లు వెనుకబడి ఉన్నాం.
అటు చివరికి వెళ్ళి తిరిగి 90 అడుగుల 11 అంగుళాల దూరాన్ని లాగితే రెండవ స్థానంలోను, అటు చివరికి తిరిగి మరలా ఇటు చివరికి వచ్చి తిరిగి అరంగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చండి. అటు చివరికి వెళ్ళి 90 అడుగుల 11 అంగుళాల దూరాన్ని రెండవ స్థానంలో కొనసాగాల. మరి ఘనమైన చప్పట్లు మరి విజయ్ కేరింతలు.
ఇటు చివరకు వచ్చి తిరిగి 90 అడుగుల 11 ఇంచుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో, మరలా అటు చివరకు వెళ్ళి తిరిగి 60 దూరాన్ని లాగిన ప్రస్తుతానికి మొదటి స్థానం. 2 నిమిషాలు,
సమయం 2 నిమిషాలు ఉన్నది. కోమిరెడ్డి వెంకటరమణారెడ్డి గారు గోసులవారిపల్లి రావాలి, చేయదు.
నిమిషాలు 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాం. మొదటి స్థానానికి 20 సెకండ్లు వెనుకబడి ఉన్నాం.
90 అడుగుల 11 అంగుళాల దూరాన్ని లాగాలని రెండవ స్థానంలో కొనసాగాలన్నా దాదాపు ఇక్కడికి రావాలా? అటు చివరికి వెళ్లి తిరిగి అరంగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో, 90 అడుగుల 11 అంగుళాల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో.
అన్న లింగారెడ్డి గారు, శ్రీకాంత్ రెడ్డి గారు ఉన్నారండి. ప్రతి విభాగం
50 సెకండ్లు, కర్ర కర్ర 45 సెకండ్లు.
కేకలేయాలా?
వీడికి రావాలి.
30 సెకండ్లు మరి జనాలు. ఇంకా వెళ్ళాలి మరి.
దానికి అయిపోయింది.
కేకలేయాలా? సమయం 15 సెకండ్లు.
10 సెకండ్లు.
దాటినాయి దాటినాయి దాటినాయి.
సమయం పూర్తయింది.
ఆడికి పోయి వెనక్కి తిరగలేవులే.
సెకండ్కి వచ్చాయి పో, ఎందుకు ఊరికి ఎడుతుంటారు? సెకండ్కి వచ్చాయి.
పెట్టి గెలిచినావులే. నువ్వు 100 పెట్టి
ఎందుకు జరుగుతుందయ్యా? నేను అన్నా నా మొద్దు కొట్టుకుంటా
యూట్యూబ్లో వచ్చదా?
లైవ్ వచ్చాను అన్న.
వచ్చాంట్రా ఇంటికాడ.
ఇంటికాడ వాళ్ళు చూస్తే వచ్చాది, చూడకుండా ఏం రాదు.
అన్నా, ఆ ముగ్గు వేసే డబ్బాల కోసం నేను పడుకోవచ్చు.
ఎప్పుడు పెట్టినా వస్తుందా?
పుష్పగిరి అని ఉంటుంది, పుష్పగిరి టైటిల్ అది చూసుకుంటే వచ్చాది.
పుష్పగిరి అని ఉంటాయి.
పుష్పగిరి ఓల్డ్ కేటగిరి
పబ్బులో లేదన్నా
యా ఊరి కావాలంటే ఆ ఊరి పెట్టుకోవాలా. చెప్పలేదు నేను, చెప్పలేదు మీది.
చెప్పాలి నేను కాదు, వేరే అయిపోయి తీసింది.
అంటే మీది పెడితే మీదే, మీ ఎక్కడ పోతే మీ ప్రోగ్రామ్ అక్కడ ఉంటే అక్కడ.
నా ఛానల్ ఓపెన్ చేసి లైవ్ అని ఉంటుంది అక్కడ, వీడియోస్ షార్ట్స్ లైవ్ అని ఉంటుంది.
కరెక్ట్.
లైవ్లో పోతే పలానూరు పలానూరు
ఆడ వస్తుంది, ఉంది వస్తుంది
బాబు ముందుగా
అని ఉంటుంది, ఇంకా దొబ్బుకుంటూ పోతే అవన్నీ వచ్చాయి.
అన్నా రెండు జతలు ఉన్నాయన్నా, కోర్టులోకి ఏమైనా అయిపోతారు. దయచేసి సహకరించాలి. మళ్ళా బయటికి రావాలన్నా.
ప్రస్తుతానికి డ్రాలో నాలుగవ జతగా వచ్చి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయండి. లింగారెడ్డి గారు శ్రీకాంత్ రెడ్డి గారు రాజోలిపేట చాపాడు మండలం కడప జిల్లా. అలాగే ప్రస్తుతానికి డ్రాలో ఐదవ జతగా వచ్చి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నారండి. ఇప్పుడు లాగిన జత.
ట్రాక్టర్ రానా?
లేదన్నా, తినలేదు.
ట్రాక్టర్ రానా?
ఓల్డ్ కేటగిరి విభాగంలో డ్రాలో ఐదవ జత అయినటువంటి శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో జిఎంఆర్ బుల్స్ భూమిరెడ్డి గౌతమి రెడ్డి గారు రేగకొత్తూరు గ్రామం, బుక్కరాయ సముద్ర మండలం, అనంతపురం జిల్లా.
చెప్పలికి వేరే వాళ్ళ వచ్చింది మీరు కాదు.
కమాండ్ అహోబిలం లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గుత్తి నారాయణ స్వామి గారు అమ్ముదిన కొత్తపల్లి గ్రామం, పెద్దపప్పూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత. వారి కేటాయించిన సమయం పూర్తయ్యేసరికి 3099 అడుగుల 7 ఇంచుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నారు.
ఉందా? ఉందా?
8 అడుగులు దాటి.
వాళ్ళు తొందరపడినారులే.